Personal loans, home loans, business loans ఎలాంటి రుణాలకైనా వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome to ManamTV. నా పేరు వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు krishna kumari గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్తే.
బుడమేరులో శనివారం అర్ధరాత్రి రోజు చంద్రబాబు నివాసంకి ఆ వరద ఎక్కడొస్తుందని చెప్పి దాన్ని ఇటు మళ్లించడానికి అక్కడ గేట్లు ఎత్తారు. దానివల్ల వాటర్ ఇటు వచ్చి విజయవాడ ప్రజల్ని ముంచేసిన పరిస్థితి అని చెప్పారు. అయితే బుడమేరు ఎక్కడుంది, చంద్రబాబు గారి నివాసం ఎక్కడుంది?
ఇప్పుడు ప్రశ్న అంతా బుడమేరు చుట్టూ తిరుగుతుంది కదా. నేను కేవలం బుడమేరుకు మాత్రమే కన్ఫైన్ అయ్యి ఒక 2 నిమిషాలు మాట్లాడతాను. ఇప్పుడు ఈ బుడమేరు ఉంది. ఈ బుడమేరు ఎక్కడ పుట్టింది, ఎలా వస్తుంది, ఎలా ప్రవహిస్తుంది, ఎటు వెళ్తుంది, ఎటు వస్తుంది అనే జ్ఞానం లేదు ఆయనకే కాదు, ఇద్దరు నీటిపారుదల శాఖ మంత్రులు ఉన్నారు ఆయన ప్రభుత్వంలో, వాళ్ళకు కూడా తెలియదు. వాళ్ళకి తెలిసి ఉంటే వచ్చి మాట్లాడేవాళ్ళు.
ఓకే.
కేవలం మంత్రుల పేరు చెప్పి మంత్రుల్ని బొమ్మ మంత్రులాగా ఉంచాడు. అలా పేరుకే మంత్రులు వాళ్ళు. వాళ్ళని సడన్గా నిద్రలేపి అడిగితే కూడా ఏ శాఖ మంత్రి అంటే చెప్పలేని పరిస్థితి. ఇది ఒక నియంతృత్వంలాగా చేశాడు. ఎంతకి ఎవరైతే తనకు సలహాదారులు ఉన్నారో వాళ్ళకి పాలనంతా అప్పగిచ్చేసేసి వాళ్ళే చేసేటట్లు చేసేయటం, అలాగే ఎమ్మెల్యేలు వాళ్ళ ఇష్టానుసారం చేయటం. ఇప్పుడు ఈ బుడమేరు దగ్గర కాలువ పూడికలు కానీ, కాలువ కట్టల నిర్వహణ కానీ, అలాగే అక్కడ ఒక హెడ్ రెగ్యులేటరీ ఉంది వెలగలేరు దగ్గర, దానికి సంబంధించి 13 గేట్లు ఉన్నాయి, వాటి నిర్వహణ కానీ మీరు చెప్తే ఆశ్చర్యపోతారు. 5 సంవత్సరాలైంది వాటికి గ్రీజు పూసి
బా వెలగలేరు దగ్గర.
వెలగలేరు దగ్గర ప్రతి సంవత్సరం బుడమేరుకు వరద వస్తుందని తెలుసు.
ఓకే.
మన మూసీ నది లాంటిది అది కూడా, కాకపోతే అది నది కాదు, వాగే అది.
అవును.
ఆ విస్సన్నపేట దగ్గర నుంచి కొండల్లో పడిన వర్షం అంతా వస్తుంది. మళ్ళీ ఈ నీటిని విజయవాడ థర్మల్ పవర్ స్టేషన్ కోసం అని చెప్పి అక్కడ ఒక డైవర్షన్ ఇచ్చారు. ఆ వేడి నీటి కాలువలో నుంచి వచ్చి కృష్ణానదిలో కలుస్తాయి కొన్ని నీళ్లు. కొన్ని నీళ్లు ఇలా ఊర్ల వెమ్మట వెళ్తూ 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 కొల్లేరు సరస్సు దగ్గరికి వెళ్తాయి.
కొల్లేరు
ఈ కొల్లేరు సరస్సుకి వెళ్ళే ప్రతి చోట కొల్లేరు దగ్గర చేపల చెరువులు. మీకు ఇంకా ఆశ్చర్యం వేస్తుంది చెప్తే, ఈలపోలు దగ్గర, కొండపల్లి దగ్గర చేపల చెరువులు తవ్వారు. అది పర్యావరణానికి పూర్తి విరుద్ధం. చేపల చెరువులు అక్కడ తవ్వటం, అక్కడ చేపల చెరువులు తవ్వారు. అసలు ఇప్పుడు వస్తున్న సమాచారం ప్రకారం ఆ చేపల చెరువులు వాళ్లే బుడమేరుకి గండ్లు కొట్టారు అని, వాళ్ళ మీదకి నీళ్లు రాకుండా ఉండటం కోసం, వాళ్ళ చెరువుల్లోకి నీళ్లు రాకుండా ఉండటం కోసం గండ్లు కొట్టారు అని.
దీనికి ఏంటి చెప్తారు సమాధానం? నీటిపారుదల శాఖలో ప్రతి 3 నెలలకి రివ్యూ మీటింగ్స్ జరగాలి.
ఓకే.
రివ్యూ మీటింగ్స్ మినిట్స్ బయట పెట్టమని చెప్పండి. ఇన్ని మాటలు మాట్లాడుతున్నాడు కదా, ఆయన ఇంటి కోసమే గేట్లు ఎత్తాడు, గేట్లు దించాడు అని మాట్లాడుతున్నాడు కదా, అది ఒక పిచ్చి మాట నన్ను అడిగితే. అసలు ఈ నీళ్ళు వెళ్ళి అసలు కృష్ణానదిలో ఉన్న నీటి ఉధృతితో పోలిస్తే ఒక వాగుకిన్ను ఒక నదికి మనం సామీప్యం పెట్టగలమా?
అసలు అవును.
పెట్టలేం కదా. అంటే అంత అవివేకం, అన్ప్రిపేర్డ్ అనమాట. అసలు ప్రిపేర్ కావట్లా వీటి గురించి.
అంటే తెలుసుకోవాలని కూడా ఉండదా మేడం?
ఉండదు. ఎందుకు ఉండదంటే నేను చెప్తున్నా, ఆ డిఎన్ఏలోనే లేదని చెప్పింది. అందుకే డబ్బులు ఎక్కడ వస్తాయో అడుగు చెప్తాడు. ఇప్పుడు పిల్లికి ఏ ఇంట్లో చికెన్ ఉందో తెలుస్తుంది, మాంసం ఎక్కడుందో తెలుస్తుందంట, ఏ ఇంట్లో నెయ్యి ఉందో తెలుస్తుందంట. అలా వాసన వస్తుంది మనుషులకి. ఈ ఆర్థిక డిఎన్ఏ ఉన్న వాళ్ళకి ఎక్కడి నుంచి మనం డబ్బులు సంపాదించగలం అనే వాసన వస్తుంది. ఆ వాసన ప్రకారం వాళ్ళు పనిచేస్తారు తప్పితే, ఒక రాజకీయ నాయకుడు అంటే ఎండ వాన లెక్క చేయకూడదు. ఒక సైనికుడి మాదిరి ఉండాలి. ఇప్పుడు సైనికులకి ఇస్తారు కదా, డ్యూటీ ఇస్తారు, గడ్డగట్టే చల్లో పనిచేయాల్సిందే కదా, పని చేస్తారు కదా, చేస్తేనే కదా, లేకపోతే వాళ్ళకి జీతాలు ఇస్తారా? అందుకు సిద్ధపడే కదా అక్కడికి వెళ్తారు. రాజకీయాలు కూడా అంతే. ఇప్పుడు రాత్రిపూట వరద వస్తుంది, నువ్వు బయటకు వచ్చి ఒంటి మీద బట్టలు ఉన్నాయో లేదో చూసుకోకుండా వచ్చి పని చేయాలి. అది నీ చిత్తశుద్ధి అంటే. నువ్వు నేను ఈ 2 రోజులు తీరిగ్గా ఆగి 2 రోజుల తర్వాత వస్తాను అంటే వరద ఆగుతుందా? అల్లుడి కోసం అమావాస్య ఆగుతుందా? ఆగదు కదా. అదే జరిగింది. అసలు మినిమం నాలెడ్జ్ లేదండి, తెలుసుకోవాలని అనుకోడు. ఎన్నిసార్లు అబాస్పాలవుతున్నాడు ఇప్పటికి, ఎన్ని, ఒక్కసారి కాదు, 2 సార్లు కాదు, మనకి ఇప్పుడు ఇది సమయం కాదు, సందర్భం కాదు. ప్రతిసారి ఆయన అవివేకాన్ని బయట పెట్టుకుంటున్నాడు కదా. మామూలుగా ఇలాంటి వాళ్ళు అసలు మాట్లాడుకోకుండా ఉంటే ఓ చాలా తెలివైన వాళ్ళు అనుకుంటారు.
<laughs>
మాట్లాడేవాడికే వాడు తెలివి తక్కువ తెలివితనమో బయటపడుతుంది. అసలు మాట్లాడలేదు అనుకోండి, వాళ్ళ అవివేకం ఏంటో మనకు తెలియదు కదా. ఇప్పుడు మాట్లాడాడు కాబట్టే కదా మనం ఇంత మాట్లాడుతున్నాం.
ఓకే. అంటే 2019 ముందు గొప్ప నాయకుడిగా ప్రజలకు కనిపించాడు, 151 సీట్లు ఇచ్చారు. ఏమంటారు?
అదే ఎక్కువ అబద్ధాలు చెప్పగలిగాడు, ఎక్కువ నమ్మించగలిగాడు. పెద్ద పెద్ద స్పీచ్లు ఏమున్నాయి చెప్పండి? అక్కలారా చెల్లెమ్మల్లారా, అక్కలారా చెల్లెమ్మల్లారా, అవే తప్పితే చాలా పెద్ద పెద్ద స్పీచ్లు ఇచ్చింది. కానీ ఇప్పుడు ఆయన్ని గట్టిగా కూర్చోబెట్టి మాట్లాడితే స్వాతంత్రం ఎప్పుడు వచ్చిందంటే కూడా చెప్పలేడండి. నాకు ఒక రకంగా బాధేస్తుంది, ఇలాంటి రాజకీయ నాయకులు మన దేశంలో తన వారసత్వాల ద్వారా రాజకీయ నాయకులు అవుతుంది.
అనిపిస్తుంది. ఇవాళ ఎందుకు రాహుల్ గాంధీ గురించి, రాహుల్ గాంధీ ఒకప్పుడు రాహుల్ గాంధీ మాట్లాడిన దానికి ఇప్పుడు మాట్లాడిన దానికి మనం కంపేర్ చేస్తే, మొన్న భూకంపం పుట్టించలా ఎక్కడ పార్లమెంట్లో పారిపోయాడు మోడీ సమాధానం చెప్పలేక.
సభలో,
అలా ఉండాలి. అది రాజకీయాల గురించి జ్ఞానం, పరిజ్ఞానం అంటే.
ఓవరాల్గా ఆయన వ్యాపారము, ఇది ఫ్యాక్షనిజం, ఈ రెండు మాత్రమే ఉన్నాయంటారు.
వ్యాపారము, ఫ్యాక్షను. ఫ్యాక్షన్ ఎట్లా చేశాడో చూసాం కదా, ఎవరెవరి మీద. ఇప్పుడు ఒక రాజకీయ నాయకుడికి ప్రతిపక్ష నాయకుడి మీద ఎంత కోపం అన్నా ఉండనివ్వండి, ఎంత కక్ష అన్నా ఉండనివ్వండి, కక్ష సాధింపు చర్యలు చేయకూడదు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను మలుపు తిప్పిందే చంద్రబాబు నాయుడు అరెస్టు. ఆ రోజు అది చేసి ఉండాల్సింది కాదు. అలాగే అమరావతి మూడు రాజధానులు దాన్ని లేపి ఉండకుండా ఉండాల్సింది. తేనెతుట్టి కదిలిచ్చావు నువ్వు. ఇలా కొన్ని వ్యూహాత్మక తప్పిదాలు అంటారు. అసలు తప్పిదాలు కూడా కాదు, రాజకీయాల్లో హత్యలు ఉండవు, ఆత్మహత్యలే ఉంటాయి. అలా ఒక ఆత్మహత్య సదృశ్యమైన మాటలు మాట్లాడటం, నాలెడ్జ్ లేకపోవటం, ఇది పైగా తను ఎంచుకున్న మంత్రులు కూడా అలాంటి వాళ్ళు అవ్వటం, అది మరీ దురదృష్టం.
ఓకే, అసలు వాళ్ళ సబ్జెక్ట్ ఎక్కడ మాట్లాడతారు? మాట్లాడితే పవన్ కళ్యాణ్, చంద్రబాబు తిట్టడమే.
తిట్టడమే సరిపోయింది వాళ్ళకి. ఇప్పుడు అనిల్ కుమార్ యాదవ్ ఏ రోజైనా అసెంబ్లీలో తిన్నగా మాట్లాడా? మంచి టీచర్లు కావక్కర్లా, మంచి స్టూడెంట్గా అయినా ఉన్నాడా అతను? లేదు. మరి ఇలాంటప్పుడు అంబటి రాంబాబు ఏ నీటిపారుదల విషయాల్లో వీళ్ళు వాళ్ళ శ్రద్ధను పెట్టారు నీటిపారుదల శాఖ మంత్రులు. ఈరోజు ఏ మాట కామాట దేవినేని ఉమా ఈరోజు అతని గురించి మాట్లాడుకుంటున్నారు అందరూ. అతను ఒక ఇంజనీరింగ్ చదివిన అతనుగా సబ్జెక్ట్ని తెలుసుకోవాలనే తపంతో సబ్జెక్ట్ తెలుసుకున్నాడు. రాష్ట్రం మొత్తం మీద అతను రెండు రాష్ట్రాలు కలిసి ఉన్నప్పుడు కూడా మినిస్టర్గా చేశాడు. ఏ మూల ఏం జరుగుతుందో తెలుసు, మాట్లాడాడు, సబ్జెక్ట్ ఉంది. సబ్జెక్ట్ ఉన్న వాళ్ళకి కాకపోతే అతను డబ్బులు సంపాదించుకోలేదని కానీ, అతను చాలా నీతిమంతుడని కానీ నేను కితాబులు ఇవ్వటానికి మాట్లాడటల్లా. ఇక్కడ మాట్లాడుతుంది ఏంటంటే రాజకీయ నాయకులు తింటారని తెలుసు, తినండి కానీ పని చేయండి. ఇప్పుడు మా దుస్థితి ఎలా అయిపోయిందంటే తినొద్దు పని చేయండి అనే రోజుల దగ్గర నుంచి తినండి పని చేయండి అనే రోజుల దాకా వచ్చింది.
ఓకే,
ఈ పరిస్థితుల్లో రాజకీయ నాయకులు ఎవరైనా కొత్త వాళ్ళు రాజకీయ నాయకులు అవదలుచుకుంటే సబ్జెక్ట్ తెలుసుకోండి.
ఓకే,
ఇప్పుడు నేను మాట్లాడే దాంట్లో కూడా కొన్ని తప్పులు ఉండొచ్చు, నేను మళ్ళీ ఒకసారి చూసుకుని
ఏదైనా ఉంటే మనల్ని మనం కరెక్ట్ చేసుకొని ముందుకు పోవాలా,
ముందుకు పోవాలి. ఇప్పుడు వెలగలేరు హెడ్ రెగ్యులేటరీ చుట్టూ రాజకీయం అంతా తిరుగుతుంది. అసలు ఒకప్పుడు అది పెట్టిన రోజున అక్కడ ఒక నలుగురు ఇంజనీర్లు 24/7 పర్యవేక్షించాలి. అలాగే కొంతమంది కాపలాదారులు, కావలికార్స్ అంటారు. ఆ కావలి కాసేవాళ్ళు సైకిళ్ళు వేసుకుని నిత్యం ఎంత ప్రవాహం వస్తుంది, నీటి ప్రవాహం, అది లెక్కేయాలి. ఎవరి డ్యూటీ అయిపోయేసరికి వాళ్ళు ఆ పుస్తకంలో ఎంటర్ చెయ్యాలి. ఇవన్నీ ఇప్పుడు బయటకు వస్తున్న విషయాలు. గత 5 సంవత్సరాల నుంచి ఇలాంటిది ఏమీ జరగలేదు అక్కడ.
ఓకే.
మీటింగులు లేవు, మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు, ఏం జరుగుతుంది తెలీదు అసలు. బుడమేరు కట్టలు ఉంటాయి కదా చుట్టూ, ఆ కట్టల్ని తవ్వుకెళ్ళిపోతుంటారు మట్టి కోసం కొంతమంది మట్టి దొంగలు. వాళ్ళ మీద నాన్ బెయిలబుల్ కేసులు పెట్టొచ్చు, అలాంటివి లేవు. వాటి పక్కన ఈ చేపల చెరువులు తవ్వటానికి వీల్లేదు, ఇలాంటి కార్యకలాపాలు చేయటానికి వీల్లేదు, ఎవ్వరూ ఆ కట్టల్ని ధ్వంసం చేయటానికి వీల్లేదు. పైగా ప్రతి సంవత్సరము వేసవికాలం పూడికలు తీయాలి. ఇవేవి జరగలేదండి.
అసలు పర్యవేక్షణ లేదు, పట్టించుకున్న నాదులు లేడు,
పర్యవేక్షణ లేదు, మనకి జ్ఞానము లేదు, రెండో వాళ్ళకి చెప్పి చేయించాలని మనసు లేదు. హృదయం అన్నా ఉండాలి, బుద్ధి అన్నా ఉండాలి. రెండూ లేని మనుషులు రాజకీయాల్లోకి వచ్చి ఇలా జరిగింది. ఇంతకంటే చెప్పటానికి ఏం లేదు. కానీ బుడమేరుని ఏమీ అనటానికి వీల్లేదు. స్వతసిద్ధంగా దాని పని అది చేసుకుంటూ వెళ్ళింది బుడమేరు. కాకపోతే మనం ఆ బుడమేరు నీటిని ఎలా వాడుకోవాలి, బుడమేరు నుంచి మనం ఎలా రక్షించుకోవాలని మనుషులు మనం చూడాలి తప్పితే నదీ నదాలకి ఏం తెలుస్తుందండి, వాగులకి వంకలకి ఏం తెలుస్తుందండి?
ఎటు పల్లం ఉంటే అటు వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతాయి. నీరు పల్లం ఉంది, అటు అటు సముద్రంలోకి వెళ్ళిపోతుంది. అక్కడ కూడా నీళ్ళని రానివ్వకపోవటం చేపల చెరువుల వల్ల, ఏది కొల్లేరు దగ్గర అసలు ఆపరేషన్ కొల్లేరు పూర్తిగా చేసినా ఇంత ప్రమాదం జరిగేది కాదు, నీళ్ళు వెళ్ళిపోయాయి.
అవును.
ఇప్పుడు గేట్లు గేట్లు అన్నాడు జగన్మోహన్ రెడ్డి. గేట్లు ఉన్న మాట నిజమే, వెలగలేరు దగ్గర.
ఎక్కడ వెలగలేదు.
కానీ ఆ గేట్లు దించినంత మాత్రాన అప్పుడేమయ్యేది, ఆ వెనకమాల ఊర్లన్నీ మునిగిపోయాయి. ముందు నుయ్యి వెనక గొయ్యి అంటారు చూసారా, ఆ టైపు పరిస్థితి అక్కడ. కానీ ఇక్కడ చెయ్యాల్సింది ఏంటి అంటే గేట్లు ఎత్తామా దించామా అనేది ప్రశ్న కాదు. ఈ నీళ్లు వచ్చే నీళ్లు ఇబ్బందులు లేకుండా వెళ్ళే పరిస్థితి ఉందా లేదా అనేది చూసుకోవటం మాత్రమే. ఇది ఖచ్చితంగా మానవ తప్పిదమే, అడ్మినిస్ట్రేషన్ లోపం ఇది.
ఓకే.
అంతే.
ఆ 5 సంవత్సరాల కాలంలో సరిగ్గా పర్యవేక్షించకపోవటం వల్ల ఈ పరిస్థితి
జరిగింది.
చూద్దాం మేడం, ఇప్పుడు ఇంత పెద్ద జరిగింది కాబట్టి మళ్ళీ జరగకుండా ప్రస్తుత ప్రభుత్వమైనా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలి.
ఇది ఇంకా ఆపరేషన్ బుడమేరు స్టార్ట్ చేయాల్సిందేనండి. మా ఇక్కడ హైడ్రా తరహాలో ఆపరేషన్ బుడమేరు చేయాల్సిందే. చెయ్యకపోతే
ఎప్పుడు ఎక్కువ వర్షాలు పడ్డా ఇదే సమస్య.
నాకు తెలుసండి, ప్రతి సంవత్సరము వరద వచ్చే మాట వాస్తవం. కానీ అప్పుడప్పుడు బాగా భారీ వర్షాలు పడినప్పుడు ఇలా వరద వచ్చే మాట కూడా వాస్తవం.
అవును.
కానీ ఇన్నిసార్లు వరద వచ్చినా ఇంత నష్టం ఎందుకు జరగలేదు అంటే
ఇక్కడ జరిగిన తప్పిదాలు.
కేవలం వ్యవసాయానికే నష్టం జరిగేది. ఇప్పుడు మనుషులకి ఎందుకు ఇంత నష్టం జరిగింది అంటే ఈ కట్టల పైన ఆక్రమణలు చేసి గత 5 సంవత్సరాలుగా వైసీపీ వాళ్ళు పెద్ద పెద్ద బిల్డింగులు కట్టారు అక్కడ. దానివల్ల ధ్వంసమైపోయింది కాలువ. ఇప్పుడు ఒక ప్రవాహం వెళ్తూ ఉన్నప్పుడు వెళ్ళనివ్వకపోతే ఏమవుతుందండి? అది చల్లా చెదురుగా వెళ్తుంది. అదే జరిగింది. ఇదంతా చూసుకొని జగన్మోహన్ రెడ్డి కావచ్చు, నిన్నగాక మొన్న వచ్చిన వీళ్ళు మరి వచ్చిన వెంటనే చూసుకోగలిగే పరిస్థితి ఉందా? ఒకవేళ వీళ్ళకి ఇన్ఫర్మేషన్ తెలిసినా కానీ వర్షాకాలం చేసే పనులు కాదు అవి. పూడికి తీత పనులు, కాలవల గట్టుల నిర్వహణ, ఇవన్నీ వర్షాకాలం చేసే పనులు కాదు.
అవును.
అవి వేసవకాలం మాత్రమే చెయ్యాలి. ఏది ఏమైనా మనకి ప్రకృతి కూడా పగబట్టింది అని చెప్పుకోవాలి. కాలం కలిసి రాలేదు అనుకో.
ఎక్కువ వర్షాలు పడటం కూడా ఒక కారణం. ఇక పైనుంచి కూడా మహబూబాద్, ఖమ్మం నుంచి కూడా వచ్చినటువంటి వరద దీనికి తోడే ఇంత పెద్ద ఉపద్రవానికి కారణం.
కారణం.
చూద్దాం madam. Thank you very much.